చేసామన్నది కాదు, కాంటెంట్ బలంగా ఉంటే అంతే, విజయం డెఫినెట్గా వస్తుంది.
మొబైల్ తీసేస్తాడు. వర్మ.
ఇవాళ వేల సినిమా డబ్బాలు ఇక్కడ ప్రసాద్ ల్యాబ్స్లోనే ఉన్నాయి, చాలా ల్యాబ్స్లో ఉన్నాయి. అలాంటిది చిన్న సినిమా అని కాదు, మా బాలరాజు ప్రొడ్యూసర్స్ మిగతా వాళ్ళందరూ కలిసి చేసిన ఈ ప్రయత్నం యొక్క రిజల్ట్ 21వ తేదీన మన ముందుకు వస్తుంది. అది గొప్ప విషయం. అందుకే నేను ఈ మొత్తం టీంకి కంగ్రాచులేషన్స్ చేస్తూ భవిష్యత్తులో విజయ శిఖరాలు చేసుకోవాలని ఆశిస్తూ, ఈ వేదిక మీద మహామహులు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి బ్లెస్సింగ్స్ కూడా ఈ చిత్రానికి ఉండాలని కోరుకుంటూ ముందుగా పెద్దలు రేలంగి నరసింహరావు గారిని తమ స్పందన తెలియవలసిందిగా కోరుతున్నాను.
మంచి పని చేసిన.
మా హాస్య బ్రహ్మ జంధ్యాల గారు ఒక మాట చెప్పారు, ఎన్నో సభల్లో కూడా చెప్పాను నేను. ఈ వేదిక మీద ఎంతమంది పెద్దలు ఉన్నప్పుడు, సమయం తక్కువ ఉన్నప్పుడు సభకు నమస్కారం అంటే మొత్తం అందరికీ నమస్కారం వర్తిస్తుంది, వచ్చినటువంటి అతిథులకి నమస్కారం వర్తిస్తుంది అన్నారు. సభకు నమస్కారం అండి. పోతే ఇందాక ట్రైలర్ అండ్ సాంగ్స్ చూస్తూ ఉన్నాను నేను. చూస్తూ ఉన్నప్పుడు అందరూ కొత్త వాళ్ళే ఆల్మోస్ట్ ఆల్. నేను అసిస్టెంట్ డైరెక్టర్ గా దాసరి నారాయణరావు గారి దగ్గర పనిచేసినప్పుడు స్వర్గం నరకం రోజులు గుర్తు వచ్చినాయండి నాకు. ఈ ట్రైలరు సాంగ్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే కొత్త వాళ్ళే చక్కగా డైరెక్టర్ గారు వీళ్ళు అందరూ మా గురుగారు అయితే అప్పటికే 3-4 సినిమాలు తీసుకున్నారు స్వర్గం నరకం టైంకి. బట్ అందరితోటి ఎక్స్పెరిమెంట్ చేశారు ఆయన. అది ఊహించని సక్సెస్ వచ్చిందండి. అది అలాంటి సక్సెస్ ఈ సినిమాకి రావాలని నేను మనస్ఫూర్తిగా ఎందుకు కోరుకుంటున్నాను. ఇందాక ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ చూసినప్పుడు నాకు దాంట్లో డైలాగ్స్ అండి ఎంత బాగున్నాయండి. డైలాగ్స్ మీరు రాశారా హరీష్ గారు? డైలాగ్స్ చాలా బాగున్నాయండి, డైలాగ్స్ సూపర్ హరీష్ గారు. అలాగే లిరిక్స్ ఎంత బాగుంది అంటే, లిరిక్స్ ప్రొడ్యూసర్ గారా, లిరిక్స్ నేను ఆ డెప్త్ ఆలోచించాను, ఆ లిరికల్ డెప్త్ చక్కగా చాలా బాగున్నాయండి. డైలాగ్స్ కానీ ఆ లిరికల్ వాల్యూ కానీ చాలా చాలా బాగున్నాయి. అలాగే దానికి తగ్గట్టుగా మ్యూజిక్ డైరెక్టర్ నవేడేస్ ఏమైందంటే రదన ఎక్కువైపోయి మనం డైలాగ్స్ లిరిక్స్ వినపట్లేదు. ఉన్నారండి ఇక్కడ ఆయన, చాలా బాగా చేశారు, అద్భుతం,
అసలు మీరు
సూపర్, చాలా బాగుందండి.
Music college teacher super అండి, చాలా బాగా చేశారు. ఎందుకంటే నవేడేస్ ఏమవుతుందంటే లిరిక్ని మింగేసి మ్యూజిక్ డామినేషన్ ఎక్కువ అవుతుంది, మిక్సింగ్లో అది జాగ్రత్త పట్టలేదు ఎవరు కూడా మనకి. కానీ దాన్ని చాలా చక్కగా ఆ లిరికల్ భావం బాగా అర్థమయ్యేట్టు హత్తుకునేట్టుగా కూడా చేశారండి. అలాగే లవ్ సబ్జెక్టు అని నాకు అర్థమైంది. లవ్లో ఒక చక్కని విషాదం కూడా దాంట్లో ఎంత బాగుంది అంటే ఆ జంట విడిపోతుంది అనుకుంటాను వాళ్ళు, అది చాలా బాగా అనిపించింది, మనసుకు హత్తుకుందండి ఆ పాయింట్ ఒకటి నిజంగా కూడా. అలాగే దానికి తగ్గట్టుగా డ్యాన్స్ మాస్టర్ గారు, కొరియోగ్రాఫర్ ఆయన
చెంగ చెంగ కొడతాడు.
చాలా చక్కగా చేశారండి. అయితే ఇన్ని డిపార్ట్మెంట్లని చక్కగా చేస్తున్నటువంటి ఘనత, స్క్రీన్ మీద తీసుకొచ్చిన ఘనత ఎవరికి దక్కుతుందండి? ఇద్దరికి దక్కుతుంది. ఒకటి డైరెక్టర్, ఒకటి కెమెరామ్యాన్. ఎందుకు అంటే డైరెక్టర్ అనే వాళ్ళు అవుట్పుట్ లాక్కోవడంలో ఉందండి. టెక్నీషియన్స్ దగ్గర కానీ ఆర్టిస్టుల దగ్గర కానీ నాకు ఇలా కావాలి ఇది అని తన భావాన్ని ఎక్స్ప్రెస్ చేసి అవుట్పుట్ తీసుకోగలగాలి. ఆ దర్శకుడు తీసుకున్నాడు బాగా చావలాగా నిజంగా కూడా. అలాగే తీసుకోవడమే కాదు, మనం తీసుకుంటాం సెట్ మీద చేయించుకుంటాం, బట్ దాన్ని సెల్యులాయిడ్ మీదకి తీసుకొచ్చింది కెమెరామ్యాన్. కెమెరామెన్ కూడా బాగా తీసుకొచ్చారు దాన్ని నిజంగా కూడా. ఆల్ the best అండి. సో నిజంగా డెఫినెట్గా ఇది బాగుంది. ఇలాంటి సినిమాలు ఆడితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఏమైపోయిందంటే నవేడేస్ పెద్ద సినిమా చిన్న సినిమా అని ఉంది, కానీ మేము ముమ్మరంగా సినిమాలు చేసిన రోజులు అలా లేవు. ఇందాకే అనుకున్నాం డైరెక్టర్ ఉదయ్ భాస్కర్ గారు నేను అప్పట్లో ఎన్టీఆర్ గారి సినిమా, నాగేశ్వర గారి సినిమా, చంద్రమోహన్ సినిమా, రాజేంద్ర ప్రసాద్ సినిమా అని ఉండేది తప్పించి ఓ పెద్ద బడ్జెట్ సినిమా చిన్న బడ్జెట్ సినిమా అని ఉండేది కాదు ఆ రోజుల్లో. కానీ నవేడేస్ ఏమైపోయిందంటే ఆ సెపరేషన్ తీసుకొచ్చేసారు, పెద్ద సినిమా చిన్న సినిమా అని. పెద్ద సినిమా చిన్న సినిమా ఎప్పుడవుతాయి? సక్సెస్ అయిన తర్వాత పెద్ద సినిమా చిన్న సినిమా అని చెప్పగలుగుతాం. ఆ ట్రెండ్ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా బ్రహ్మాండంగా ఇట్లు మీ సినిమా చాలా బాగా ఆడాలని వారి యూనిట్ సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇట్లు మీ Relangi Narasimharao.
Thank you very much.
పంచుబడిందట మా తుమ్మలపల్లి వారు అంటున్నారు. మొన్న సినిమా థియేటర్లో సినిమా చూసి, పెద్ద సినిమా అది, లండన్లో షూటింగ్ జరుపుకున్న సినిమా మీ అందరికీ తెలుసు. అది చూసిన తర్వాత ఆ థియేటర్
ఆ రోజు పెట్టాడు ఈయన ఫోటో పెట్టాడు. 9 మంది ఉన్నారట.
8 మంది ఉన్నారు.
9 మంది.
ఆ ఫోటో తీసి పంపించి బాగా బాధపడ్డాడు. ఈ సినిమా లండన్లో కాకుండా ఊటీలో తీసినా బాగుండేది, ప్రొడ్యూసర్కి డబ్బులు మిగిలేవి అని చెప్పి బాధపడ్డాడు ఆయన. ఎందుకంటే.